విధానంలో వైద్య కళాశాలలకు ప్రభుత్వ వైద్య కళాశాల మరియు ఆసుపత్రి అనే పేరు తప్పనిసరి. మీరేమంటున్నారు? ఆ పెద్దవాళ్ళు ఏదో వాళ్ళ పేరు, వాళ్ళ తాతగారి పేరు, వాళ్ళ ముత్తాత పేరు, ఏదో కులాన్ని ప్రస్ఫుటంగా చూపించే పేరు ఈ కాలేజీలకి పెడతారు, ఇది ప్రైవేట్ కాలేజ్ అని అర్థమైపోతుంది అని పిచ్చి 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 మాటలు రాష్ట్ర ప్రజలందరికీ చెబుతున్నారు. అది వాస్తవం కాదు. ఇప్పుడు నేను చెప్పేయన్ని తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న చెప్పిన మాటలే నేను ఈరోజు ఉటంకిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి మస్తిష్కంలోకి ఇవి జొప్పించటం కోసం. ఏముంది ఇక్కడ? పీపీపీ విధానంలో వైద్య కళాశాలలకు ప్రభుత్వ వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, ఆసుపత్రి పేరేంటి? Government medical college and hospital. ఈ ఆసుపత్రి ఎలా ఉంటుంది? పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తారు. అల్లాటప్ప ఆసుపత్రి కాదు. మనం చూస్తున్న ఈ జనరల్ హాస్పిటల్ కంటే మెరుగైన రీతిలో కార్పొరేట్ వైద్యం. ఏదో మనకి ఇక్కడ రమేష్ హాస్పిటల్, లేకుంటే హైదరాబాద్లో కిమ్స్లోనో, లేకుంటే ఏఐజీ హాస్పిటల్లోనో ఆ తరహా వైద్యం ఈ మెడికల్ కాలేజెస్ అసోసియేట్ హాస్పిటల్లో ఉంటుంది. అందుకే ఆ కాలేజీ పేరు ప్రభుత్వ వైద్య కళాశాల, ఆసుపత్రి పేరు మరియు ఆసుపత్రి. ఇక్కడ వర్లరామయ్య కాలేజా, వెంకయ్య వెంకయ్య కాలేజా అని ఉండదండి ఇక్కడ. అర్ధమైందా రాజా? ఇంకెంత వివరంగా చెప్తే ఎందుకు అర్థం అవుతలే, నీకు కూడా అర్థమైపోతుంది. నీకు కూడా అంటే నవ్వుతున్నావు, అర్థమైపోతుంది, తప్పదు. ఏమిటి మీకు అబ్జెక్షన్ ఏంటని నేను అంటున్నా, చెప్పండి. రేపు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, నేను వస్తా. మీరు ప్రెస్ మీట్ నేను కూడా వస్తాను, నేను రిపోర్టర్స్తో పాటు చెప్పండి. ఇదిగో ఇందుకు నేను వద్దంటున్నాను. ప్రభుత్వ వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, పేదలకు అదే హాస్పిటల్లో కార్పొరేట్ స్థాయి వైద్యం అందుతుంది. మీకేమిటి అభ్యంతరం గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఎందుకు మీరు వద్దంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని అంటున్నా. నెక్స్ట్ దానికి వెళ్దాం. కళాశాలలకు కేటాయించిన భూములను ఎటువంటి వాణిజ్యపరమైన వైద్యేతర కార్యక్రమాలకు వినియోగించరాదు. చంద్రబాబు గారు పెట్టిన కండిషన్ ఇది. మీరేమంటున్నారు? ఇక దాన్ని సొంతం చేసుకుంటారు, వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, అక్కడ వ్యాపారం చేస్తారు, సినిమా హాల్ కట్టుకుంటారు అంటారు. ఒక ఆయన పెద్ద బార్ అండ్ రెస్టారెంట్ పెడతారు ఆ స్థలాలు అంటారు ఒక ఆయన. ఇష్టం వచ్చినట్టు నీచంగా మాట్లాడుతున్నారు. అందుకే ఒక ఇంపార్టెంట్ కండిషన్, కళాశాలలో కేటాయించిన భూములను ఎటువంటి వాణిజ్యపరమైన వైద్యేతర వైద్యం సంబంధించింది కాకుండా, మెడికల్ కాలేజెస్కి సంబంధించింది కాకుండా వైద్యేతర కార్యక్రమాలకు వినియోగించరాదు అనేది ఒక మెయిన్ కండిషన్ పెడుతూ ఉన్నారు. మీకేంటి సార్ అభ్యంతరం జగన్మోహన్ రెడ్డి గారు? ఇది అర్థమైందా? ఈ పాయింట్ అర్థమైందా? ఈ కండిషన్ మీకు అర్థమైందా? ఇకేంటి మీకు బాధ? ఇంకోటి అనండి నేను, ఏమిటి మీకు బాధ? ఎందుకు పేద ప్రజలకి కార్పొరేట్ వైద్యం అందుతుంటే మీకెందుకు బాధ? Why you are jealous over it? దాని మీద ఎందుకు మీకు ఏమి ఇబ్బంది మీకు జగన్మోహన్ రెడ్డి గారు? మా పేద వర్గాలకి అటువంటి మెరుగైన వైద్యం జరుగుతూ ఉంటే, అంటే పేద ఏదో మీ టైంలో ఉన్న పిఎస్సి లాగా ఆసుపత్రి లాగా అట్లాగే ఉండాలా? సరైంది కాదు. పత్రికా సోదరులారా, మీరు దయచేసి చెప్పండి వాస్తవాలు. అతనికి అర్థమవదు, అర్థమైన ప్రజలకి అట్టే చెప్పలేరు. పేదవాడికి మేలు జరుగుతుంటే అసలు సహించలేడు. అది నెక్స్ట్ వెళ్దామండి, మీకు అర్థమైంది కదా ఇది. నెక్స్ట్, కేటాయించిన భూముల్లో ఆరు వందల ఇరవై ఐదు పడకల ఆసుపత్రి ఈ మెడికల్ కాలేజీకి మనం ఇస్తున్నాం కదా, మెడికల్ కాలేజీకి ఇచ్చిన భూముల్లో ఆరు వందల ఇరవై ఐదు పడకల ఆసుపత్రి, నూట యాభై అండర్ గ్రాడ్యుయేషన్ ఇది, మరియు ఇరవై నాలుగు పీజీ సీట్లతో కూడిన కాలేజీ నిర్మాణం. ఈ కాలేజీలు ఏముంటాయి? నూట యాభై యూజీ సీట్లు, ఇరవై నాలుగు పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్లు ఉంటాయి. ఇవన్నీ పెరుగుతున్నాయి. ఇవన్నీ జరిగిన తర్వాత చంద్రబాబు గారి ఆలోచన ప్రకారం ఉంటే రాష్ట్రం మొత్తం రెండు వందల ఇరవై సీట్లు మెడికల్ సీట్లు పెరుగుతాయి. ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా రెండేళ్లలో ఆచరణలోకి వస్తాయి. అదొక ఇంపార్టెంట్ పాయింట్, నేను ఇందా చెప్పలేదు. టూ ఇయర్స్లో ఇవన్నీ కూడా బ్రహ్మాండ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారైపోతుంది. మీకేంటి సార్ బాధ? మీరు అన్న రీతిలో అయితే పదిహేను పదహారు సంవత్సరాలు పడుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేకుండా ఆ బిడ్డలు వైద్య కళాశాలలో విద్యను అభ్యసించే ఆ మెడికోస్ ఇబ్బందులు పడతారు సార్. టూ ఇయర్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం బ్రహ్మాండమైన ఆసుపత్రి, కార్పొరేట్ స్థాయి ఆసుపత్రి నిర్మాణం జరుగుతుంది. వసతి గృహాలు లోపలే హాస్టల్స్ ఉంటాయి. బోధన మరియు ఇతర సిబ్బంది నివాసాల కల్పన ప్రాధాన్యత. టీచర్స్ అక్కడే ఉంటారు, వాళ్ళ హౌసెస్ అక్కడే ఉంటాయి, అక్కడ పనిచేసే సిబ్బంది అక్కడే ఉంటారు, అందుబాటులో ఉంటారు, డాక్టర్స్ హౌసెస్ అక్కడే ఉంటాయి. ఇదంతా కూడా ఒక బ్రహ్మాండమైన అంతా కూడా ఒక స్ట్రక్చర్ మొత్తం కూడా మనకు అందుబాటులో ఉంటే మీకేంటి బాధ?
పేదవాడు అక్కడే వైద్యం చేసుకుంటారు, బ్రహ్మాండంగా ఆరోగ్యవంతుడిగా తిరిగి వస్తాడు, వైద్యం అయిపోయింది. మీకేంటి ఇబ్బంది? మీ వైసీపీ పార్టీకి ఏంటి ఇబ్బంది? జగన్మోహన్ రెడ్డి గారు మీకేంటి ఇబ్బంది? అంబటి రాంబాబు నీకేంటి ఇబ్బంది? రోజా మా మాట్లాడలేదనుకో, ఆమె అవుట్ ఆఫ్ ఫీల్డ్ అనుకో, ఇంకా మిగతా వాళ్ళు ఏ బొత్స గారు ఏంటి మీకు ఇబ్బంది? మీకేం సార్ కోట్లు కోట్లు సంపాదించారు, you became crorepati బ్రహ్మాండంగా, మీకు ఇతర దేశాల్లో కూడా ఉన్నాయంట ఆస్తులు మీకు బ్రహ్మాండంగా. బొత్స గారు అండి చెబుతున్నారు, how far it is true I don't know. ఆయన వ్యతిరేకిస్తాడు దీన్ని. గుండె మీద చేసుకొని కూర్చొని వినండి నేను చెప్పే ప్రెస్ మీట్. వ్యతిరేకిస్తారా? మానవత్వం ఉందా మీకు? పేదవాడికి ఇవన్నీ అందుతుంటే why you are jealous? ఎందుకు మీకంత అసూయ? ఎందుకు మీకంత ఈర్ష్య? ఎందుకు మీకంత బాధ? వాడికి మంచి వైద్యం అందుతుందనా? కాలేజ్ బ్రహ్మాండంగా ఉంటుందనా? నా నాన్ సెన్స్ you are talking. ఇంకోటి కూడా అండి, ఇవన్నీ జరుగుతాయి చంద్రబాబు గారు చేసే ఈ పీపీపీ ద్వారా. ఏ బిడ్డలకి ఇబ్బంది ఉండదు, ఎవరికి ఇబ్బంది ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ఈ అభూత కల్పనలు, అబద్ధాలు వినొద్దని చెప్పి కూడా నేను నా జాతి పిల్లలకి అందరికీ, పేద వర్గాలకు చెందిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. Is a liar, అతనికి అబద్ధికుడు, అతని మాటలు వినొద్దని చెప్పి వాస్తవాలు ఈ రకంగా స్క్రీన్ మీదే చూపిస్తున్నా. ఎందుకంటే ఒక విజువల్ ఇది ఉంటే మీకు ఆకట్టుకుంటుందని చెబుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది నేను చెప్పేది, not only for you, Jaganmohan Reddy గారు కూడా అర్థమవుతుందని. ఇంకో స్లైడ్కి వెళ్దాం. ఇక్కడ ఇదే కాలేజీ ప్రిమిసెస్లో ఇక్కడే భవిష్యత్ అవసరాల మేరకు దంత వైద్యశాల, దంత వైద్య కళాశాలలు, నర్సింగ్ కళాశాలలు, టెలిమెడిసిన్ కేంద్రాలు, శిక్షణ కేంద్రాలు, ఆయుష్ కేంద్రాల ఏర్పాటు కూడా ఈ ప్రిమిసెస్లోనే ఈ ప్రిమిసెస్లోనే ఉంటుంది. ఇవన్నీ మీకేంటి సార్ ఇబ్బంది జగన్మోహన్ రెడ్డి గారు? భవిష్యత్ అవసరాల మేరకు డెంటల్ కాలేజీ ఇందులోనే ఉంటుంది, డెంటల్ కాలేజ్. నర్సింగ్ కళాశాల ఇందులో ఉంటుంది. నర్సింగ్ కోసం సఫిషియెంట్గా వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు అక్కడే. ఎంతమంది నర్సులు కావాలా, ఎంతమంది కావాలని ముందస్తుగా ప్రణాళిక ప్రకారం ట్రైనింగ్ ఇస్తారు. టెలిమెడిసిన్ కేంద్రాలు అక్కడే ఉంటాయి. మీరు ఫోన్లో కావాలంటే మెడిసిన్ తీసుకోవచ్చు, మీరు వైద్యం అందిస్తారు. అక్కడ నుంచి మీకు ఇంటికి కూడా మెడిసిన్ పంపించే ఏర్పాట్లు కూడా అక్కడి నుంచే ఉంటాయి. శిక్షణ కేంద్రాలు ఉంటాయి, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి అక్కడే, ఆయుష్ కేంద్రాల ఏర్పాటు కూడా అక్కడే ఉంటాయి. మీకేంటి ఇబ్బంది సార్ చెప్పండి సార్? ఈ స్లైడ్ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీకేమిటి ఇబ్బంది, మీకేంటి బాధ అని నేను అడుగుతున్నాను. నేను ఎందుకు కోటి ఎందుకు పాపం ఇబ్బందులు పడ్డారు? మీరే పెట్టేశారో ఎడం చేత్తో కుడి చేత్తో నాకు తెలియదు, కానీ కోటి సంతకాలని ఎందుకు ప్రజల్ని వాళ్ళ పనులు చేసుకోకుండా ఎందుకు, ఎవరికి మేలు చేయాలని? పేదవర్గాలకి మీరు మేలు చేస్తున్నారా కీడు చేస్తున్నారా అర్థమవుతుందా మీకు? నెక్స్ట్ వెళ్దామండి.
నెక్స్ట్ దీన్ని ఇది చూడండి. అదనపు అభివృద్ధి చర్యల ద్వారా వచ్చే ఆదాయంలో మూడు శాతం ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. అదనపు అభివృద్ధి చెంది అక్కడ మన ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ మిగతా విషయాల్లో కానీ మనం ఇప్పుడు డెంటల్ కాలేజెస్ వస్తున్నాయి, అక్కడ ఇంకా నర్సింగ్ కాలేజెస్ వస్తున్నాయి, టెలిమెడిసిన్స్ వస్తాయి. ఇతరత్ర వాళ్ళకు వచ్చే డబ్బులో మూడు శాతం ప్రభుత్వానికే వస్తుంది. ప్రభుత్వాన్ని కాదని వాళ్ళు ఇండిపెండెంట్గా చేయటానికి లేదు. ఇక మీకేంటి సార్ బాధ? మీకేంటి బాధ? పేరే గవర్నమెంట్ కాలేజ్, హాస్పిటల్ పేరుగా ప్రభుత్వ ఆసుపత్రి. ఇక మీకెందుకు ఇబ్బంది పడుతున్నారు? మీరు ఎందుకు ఇంత హడావుడి చేసి వీళ్ళందరినీ తప్పుదారి పట్టిస్తున్నారు అని చెప్పి thank you అని పెట్టారండి. మీకు ఇప్పుడు అర్థమైందా సార్? ఈ స్లైడ్ చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు? ఏమనిపిస్తుంది? చంద్రబాబు గారిది చెప్పింది కరెక్టే కదా? చంద్రబాబు గారు.